SLBC tunnel దగ్గర మృతి చెందిన బాధిత కుటుంబాలు ఎవరైతే ఆ కుటుంబ సభ్యులు ఉన్నారో ఆ కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారట. ఇప్పటిదాకా శవాలు కూడా బయటికి తీయలేదు, ఎముకలైనా ఇవ్వలేదు, బూడిదైనా ఇవ్వలేదు. అది పోని చనిపోయిన కుటుంబాలకు ఎక్స్గ్రేషియాగా కోటి రూపాయలు 50 లక్షలు మేము ప్రకటిస్తాం అనుకుంటూ గవర్నమెంట్ని అడిగి చెప్తా అని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అటే పోయిండు. ఇంకొకటి వెంకటరెడ్డి komatireddy గారు ఆడికెళ్ళి అగడపడకుండా పోయి చేపల గురించి, చేపలు తినే వ్యవహారం గురించి Harish Rao గారు మాట్లాడారు. దాన్ని చూసి మనం కొన్ని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
SLBC tunnel కుప్పకూలిపోయింది. ఆడ 6 డెడ్ బాడీలు అల్లే ఉన్నాయి. 150 రోజులు అయిపోయాయి. 150 రోజులైనా SLBC లోపల ఉన్న శవాలు బయటకు రావడం లేదు. చచ్చిండ్రో బతికిండ్రో తెలియదు. 150 రోజులైనా బొక్కలు కూడా బయటకు తేకపోతుంది. ఇప్పుడు హాస్పిటల్లో చేరినాక 6 చచ్చిపోయిందమ్మా. నువ్వు నిజంగా మంచి హాస్పిటల్లో జాయిన్ చేస్తే 6 ప్రాణాలు బతుకుతుండే కదా. నువ్వు సరిగ్గా ఇక లోకల్ ఏదో చిన్న హాస్పిటల్లో సౌకర్యాలు లేని దవాఖానలో పెట్టివి, 6 ప్రాణాలు తీసుకుంటేవి. ఇంకో 5 చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళకన్నా మంచి వైద్యం ఇయ్యి. ప్రాణం ప్రాణమే కదా. మన కుటుంబ సభ్యులు నీ కుటుంబ సభ్యులు ఉంటే ఇట్లే చూస్తావా నువ్వు? ప్రాణం ఎవరిదైనా ఒకటే కదా.
కొంచెం మంచి హాస్పిటల్లో చూపెడితే వాళ్ళు బతికేటోళ్ళు. యశోద హాస్పిటల్కో నిమ్స్ హాస్పిటల్కో దగ్గరలో ఉన్న హై క్వాలిటీ వైద్యం అందించే హాస్పిటల్లో జాయిన్ చేసి ఉంటే ఈరోజు వాళ్ళు బ్రతికేటోళ్ళు, వాళ్ళ కుటుంబాలతోటి ఉండేటోళ్ళు. అలాంటి వాళ్ళ ప్రాణాలను నువ్వు పట్టించుకోలేదు. ఎప్పుడు చూసినా ఢిల్లీకి పోవడు వచ్చుడు తప్ప ఆ యొక్క SLBC tunnel గురించి మళ్ళీ వచ్చి రివ్యూ పెట్టినవా? వాళ్ళు బ్రతికిర్రా? వాళ్ళ బొక్కలు ఏమైనా ఉన్నాయా? వాళ్ళ శవాలు గిట్లు ఏమైనా ఉన్నాయా? లేకపోతే బూడిద గిట్లు ఉన్నాయా? అవి బయటికి తీసి వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్పే ప్రయత్నం ఏమైనా చేసావా అంటే చేయాల. శవాలను అందించే ఆ యొక్క కార్యక్రమంలో కూడా నువ్వు విఫలమైనవంటే నువ్వే ముఖ్యమంత్రివి. విచిత్రం కాకపోతే ఎవరైతే ఆ గాయాల నుంచి బయటపడిన కొందరు ఎవరైతే ఉన్నారో వారిని సైతం మంచి హాస్పిటల్లో చూయించుంటే వాళ్ళు బ్రతికేటోళ్ళు. మరి చనిపోయిన కుటుంబాలకు ఎక్స్గ్రేషియాగా 54 లక్షల రూపాయలు ఇచ్చుడా, కోటి రూపాయలు ఇచ్చుడా, అవన్నీ ప్రకటించాలి కదా. ఎప్పుడు చూసినా నీ స్వార్థం పరంగానే ఎక్కడ మిగిలితే ఆడ దోసుకుందాం, ఆడ మిగిలితే ఈడ దోసుకుందాం, అందాల పోట్ల పేరుతోటి 200 కోట్లు దోసుకుందాం, ఇవన్నీ దోసుకోవడం తప్ప ఇంకెక్కడ తెలంగాణ కోసం పనిచేసిన మనుషులను ఇంత చులకన చూడడం కరెక్టా? అదే ప్లేస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఈరోజు తెలంగాణ డిజిటల్ మీడియాలు మొత్తము అన్నీ కలిసి ఆ రేవంత్ రెడ్డి గారి యొక్క కుటుంబాలు ఎవరికైనా ఈ గాయాలు జరిగి ఉండుంటే ఆనే నిమజ్జనాలు చేసేటోళ్ళు అక్కడనే పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా. అయితే ఇప్పుడు ఈ SLBC tunnel దగ్గర చనిపోయిన వాళ్ళ గురించి అసలు రివ్యూ మీటింగే పెట్టలేదు. ఆ రోజు ఆయన పోవనే లేదు, అక్కడ పోయినా కూడా చేసిందేం లేదు. అయితే రెండు మూడు రోజులకి ఆ SLBC టన్నల్లా ఒక మనిషి చనిపోయిన సంఘటన మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఏం జరిగింది మిత్రులారా అంటే, ఒక మంత్రి హెలికాప్టర్ వేసుకుని వచ్చి ఏం చేసిండు, చేపల పులుసు గురించి. ఇక్కడ ఏ చేపల పులుసు బాగా దొరుకుతుంది, ఏది తింటే కమ్మగుంటుంది అనుకొని ఒక మంత్రి వస్తాడు. ఏ మంత్రివర్గమైనా ఇప్పుడు మన ప్రాణాలైనా, మన రాష్ట్రంలో పనిచేసే ప్రాణాలైనా, పక్క రాష్ట్రం నుంచి వచ్చే ఎస్ఎల్బీసీలో పనిచేసే ప్రాణాలైనా, ఏ ప్రాణమైనా ఒకటే ప్రాణం కదా. నీ ప్రాణమైనా, నా ప్రాణమైనా, చూసేటోళ్ళ ప్రాణమైనా, చెప్పేటోళ్ళ ప్రాణమైనా కూడా ప్రాణం ప్రాణమే. అలాంటి ప్రాణాలకు నువ్వు హామీ ఇవ్వాల్సింది పోయి, అలాంటి ప్రాణాలను నువ్వు కాపాడాల్సింది పోయి, ఈరోజు హెలికాప్టర్ ఎప్పుడు దిగుడు, ఎప్పుడు దిగుడు, ఢిల్లీకి పోవుడు వచ్చుడు, కోట్లాను కోట్ల రూపాయలు ఎప్పుడు స్వల్ప లాభాల కోసం తప్ప ఈ యొక్క గాయపడిన కుటుంబాలకు ధైర్యం ఇద్దామా, వారి కుటుంబాలకు ఏమైనా భరోసా చేద్దామా అనే ఆలోచన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడు రాలా. ఆయనకు ప్రజాపాలన అనే పేరు పెట్టడం తప్ప ప్రజల్ని సంక్షేమంగా పరిపాలించడం తెలియదు ఆయనకి. ప్రజా దర్బార్ పెట్టిండు, ప్రజల సమస్య పైన రివ్యూ మీటింగ్లు పెట్టి ఆ ప్రజల యొక్క బాధలు తీర్చే ప్రయత్నాల్లో ఆ ప్రజా దర్బార్, ప్రజాభవన్ని వాటిని కంచెలు బద్దలు కొట్టినాం. ఇప్పుడు ప్రజలు రావచ్చు, బాధలు చెప్పొచ్చు అంటే అక్కడ కూడా ప్రజల్ని కొట్టించి తిరిగి పంపించిండు. మరి ఎక్కడ రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు? ఏ విషయంలో సక్సెస్ అయ్యారు? ఎక్కడ కూడా వెంకటరెడ్డి komatireddy గురించి చెప్పక్కర్లా. మనుషులు పక్కన చనిపోయి ఉంటే చేపల పులుసు వ్యవహారం మీరు చూస్తుంటారు. చేపల పులుసు వ్యవహారం, మనిషి అక్కడ చనిపోయి ఉంటే ఆ మంత్రేమో ఈ డ్యాముల్లో ఏ చేపలు అయితే మంచిగా ఉంటాయి, బొచ్చలు మంచిగా ఉంటాయి, బొమ్మిడిలు మంచిగా ఉంటాయి, రొయ్యలు మంచిగా ఉంటాయి, రవ్వు చేపలు మంచిగా ఉంటాయి, ఉప్పు చేపలు మంచిగా ఉంటాయి, ఇందులో ఏముంటాయి పట్టుకొని తీసుకుంటారండి, కాసుకొని తిందాం ఇండి అనుకుంటూ మంత్రి komatireddy గారు వ్యవహరించిన తీరు. వారు కూడా ఏం చేయలే. ఎస్ఎల్బీసీ టనల్లో వాళ్ళు నిజంగా వాళ్ళు బ్రతుకున్నారా, లేకుంటే వాళ్ళు చనిపోయిర్రా, వాళ్ళు ఆ నీళ్ళతోటి లోపల ముగ్గిపోయిర్రా, లేకుంటే మురిగిపోయిర్రా, ఏం చేసిర్రా? అట్లీస్ట్ వాళ్ళు బొక్కలు కలెక్ట్ చేసిన వాళ్ళ కుటుంబాలకు ఇచ్చని ఉంటే మా నాయన చనిపోయిండు అని మిగతా కర్మ కార్యక్రమాలు చేసుకునేటోళ్ళు కదా. అది కూడా లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఇది ఎక్కడ విడ్డూర విచిత్రము. Harish Rao గారు ఎక్కడికి వెళ్ళి రివ్యూ మీటింగ్ పెడుతున్నారు తప్ప ఈ రోజులో మంత్రులు ఎటు పోయిళ్ళు, ఎమ్మెల్యేలు ఎటు పోయిళ్ళు, సొంత ప్రజల సమస్యలు పట్టించుకుంటలేరు వీళ్ళు. సొంత ప్రజల, సొంత కాంగ్రెస్ కార్యాలయం దగ్గర రానియట్లేదు. ఈ లింక్ ఎక్కడ ఆ ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రజలు ఆదుకుంటారు? మీరే చెప్పండి. Harish Rao గారు అన్నిటికన్నా ఈ వెంకటరెడ్డి komatireddy గారి తీరు నాకు విచిత్రంగా అనిపించింది. ఆయన ఏమన్నాడు వినండి.
ఆ డెడ్ బాడీలు బయటకు తేలి ఇంతవరకు. అదేంది హెలికాప్టర్లు వేసుకుని రోజొక్క మంత్రి పోయిండు, చేపల పులుసు వండించుకున్నాడు ఒక మంత్రి. మనం చూసినాం కదా ఎస్ఎల్బిసిలా చేపల పులుసులే మంచుకుంటాయిరా వండరా అంటాడు. సచ్చి వాళ్ళు ఏడుస్తుంటే నాకు చేపల పులుసు కావాలట ఒక మంత్రికి. ఆ రోజొక్క మంత్రి హెలికాప్టర్ల పోవుడు, రోజొక్క డేట్లు పెట్టుడు, డేట్లు పెట్టుడే తప్ప బాడీలు బయటకు తెచ్చింది లేదు.
వీళ్ళు చేపల పులుసుని ఆస్వాదించడానికి ఆడికి వెళ్ళిరట. నిజం చెప్పాలంటే మనకు దాని మీద కూడా మనం ఒక వీడియో చేసినాం చేపల పులుసు మీద. ఆ చేపల పులుసు ఇక్కడ బాగుంది రండి తిని అంటే ఒక హెలికాప్టర్, ఒకటే హెలికాప్టర్ కదా. ఇప్పుడు వెంకటరెడ్డి komatireddy వచ్చిండు, తర్వాత ఇంకో మంత్రి రావాలి, ఆ తర్వాత ఇంకో మంత్రి రావాలి. వచ్చిన ప్రతిసారి ఒక్కొక్క చేప ముక్కలు తినుకుంటా పోయిర్రట. అంటే సచ్చి వాళ్ళేడుస్తుంటే చేపల వాసన చూసుకుంటూ కమ్మగా మురిసిపోయి ముక్కలు నమ్ముకొని ఆన్ను చేరిపోయే తీర్లు మన రాష్ట్ర మంత్రులకు ఉంది. అంతేనే కాదా? ఇప్పుడు పక్క రాష్ట్రం వాళ్ళు వచ్చి మన దాంట్లో పనిచేసినప్పుడు వాళ్ళకు అంతో కొంత భరోసాని ఇవ్వాలి కదా, భరోసా ఇవ్వాలి కదా. ఎవరి ప్రాణం అయితే ఏంది, ఎవరి కుటుంబం అయితే ఏంది, అందరూ మనుషులమే. సానుభూతి అనేది ఒకటి ఉంటుంది, మానవత్వం అనేది ఒకటి ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీ అది ఎక్కడ కూడా ఏ కోణంలో అవపడట్లేదు. వాళ్ళ కుటుంబంలో ఇట్లా ఎవరికైనా జరిగి ఉంటే వీళ్ళు మూసుకొని ఉండేటోళ్ళ అనేది ఇక్కడ టాపిక్. అన్ని సమస్యలు తీరిపోయినట్టు మాట్లాడితే ఢిల్లీకి పోతూ ఉంటుంది. దేనికోసం పోతా ఉన్నారు ఢిల్లీకి? ఏం అవసరం వచ్చింది ఢిల్లీకి పోవడానికి? కోట్లాను కోట్ల రూపాయల స్కాములు చేయడానికి ఉన్న ఇంట్రెస్ట్ ఈరోజు ఆ ఎస్ఎల్బిసి టనల్లో చనిపోయిన ఆ యొక్క బాధిత కుటుంబాలకు డబ్బులు ఇచ్చే కార్యక్రమాలు ఎక్కడ పోయినాయి? దగ్గర దగ్గర 150 రోజుల పైగా గడుస్తూ ఉంది. దాని మీద నో రివ్యూ మీటింగ్. మరి వాళ్ళ కుటుంబాలకు ఏం చేశాము, ఏం అందించాము, అవన్నీ అవసరం లేదు. ఏమన్నా అంటే పోలీసులతో వాడిని కట్టడి చేసుడు, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన కేసులు బనాయించి జైలు తోసుడు తప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేశారబ్బా? ఒక్కటి చెప్పండి, ఏమైనా చేశాడా? చేయడానికి ఏం లేదు.